సింపుల్ లాజిక్. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ సీట్స్కి అబోవ్ ఉండాలా, ముఖ్యమంత్రి షేరింగ్ ఉండాలా. అవి కూడా తర్వాత మాట్లాడుకుంటామంటే వర్కౌట్ కాదు.
ముందే చెప్పమంటున్నారు.
ఈలోపు ముందే అనౌన్స్ చేస్తే కనుక వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఓట్లు ఇటుకి షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఏది సీఎం కూడా అంటే, సీఎం కూడా అంటే అదే ఒక నలభైయో ముప్పై ఐదో నలభైకో తగ్గిందనుకోండి, ఓట్ల షేరింగ్ కూడా యాభై నలభై దగ్గర ఆగుతుంది.
అవును. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఏ పాతికో ఇచ్చారనుకోండి, ఓట్ల షేరింగ్ కూడా పాతిక శాతమే షిఫ్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది సింపుల్ లాజిక్ అనమాట.
ఓట్ల ట్రాన్స్‌ఫర్ జరగదు అంటే, ఆ ఓట్లు ఎక్కడికి పోతాయి?
ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ సంబంధించినట్టు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంబటి రాంబాబు ఉన్నాడు కాపే, అట్లాగే అక్కడ కన్నా లక్ష్మీనారాయణ కాపే, వాళ్ళిద్దరిలో ఎవరికి వేయాలనేది ఆయా పార్టీల కాపులు ఆయా పార్టీలకు వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి పార్టీలో కూడా కాపులు ఉన్నారు, కాపులంతా కూడా ఈయనకేం రాసి లేదు కదా. ఇప్పుడు ప్రతి పార్టీలో రెడ్లు ఉంటారు, ప్రతి పార్టీలో కమ్మ ఉంటారు, అట్లాగేం రాసియ్యరు కదా.
అవునులెండి. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు మనవాడు వస్తున్నాడు అన్నప్పుడు ఒక అడుగు ఇటేద్దాంలే అని చూస్తారు, మనం ఈ పార్టీలోకి చేరినా చేరకపోయినా ఓటేద్దాంలే అని చూస్తారు.
హ్మ్. హ్మ్.
మనవాడు కాదు అనుకున్నటువంటి సందర్భంలో ఏం చేస్తారు, ఎవరి నియోజకవర్గంలో వాళ్ళకున్నటువంటి వాళ్ళ కులపు నాయకుడికో లేకపోతే వాళ్ళకి నచ్చిన నాయకుడికో, వాళ్ళ కులపోడు కాకపోయినా నచ్చిన నాయకుడికి ఓటేసుకుంటారు.
హ్మ్. హ్మ్. పునరాలోచించుకునే పరిస్థితి ఇప్పుడు కాపులు తీసుకొచ్చారా పవన్ కళ్యాణ్ గారికి ముందు? లేదంటే ఆయన ప్రిపేర్డ్ గానే ఉన్నారా?
అక్కడ పునరాలోచన ఏమి లేదు, ఆయన ఇచ్చింది తీసుకోవడం ఈయన చేతుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈయన.